Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి గురువారం యవనస్తుల కొరకు సర్వాధికారి భక్తుల యొక్క జీవిత చరిత్రను మనందరికీ అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. యేసు అతని ప్రేమించి నీకు ఒకటి కొదవగా ఉన్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ యవనస్తుని చూసి నీకు ఒకటి కొదవగా ఉన్నదని దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, చాలాసార్లు దేవుని సన్నిధి చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం దేవుడు నన్ను చూస్తున్నాడన్న సంగతి మర్చిపోయి మనకు నచ్చినట్టుగా మనకిష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించాలని చూస్తూ ఉంటాం. అందుకే ఈయన కూడా దేవుని దగ్గరికి వెళ్ళి నిత్య జీవనకు వారసుని కావాలంటే నన్ను ఏం చేయమంటావు అని అడిగితే దేవుడు అంటూ ఉన్నాడు, అతనిని ప్రేమించి ఆయనలో ఉన్న లోపమేదో, పాపమేదో, శాపమేదో, దోషమేదో, అపరాధమేదో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనల్ని ప్రేమిస్తేనే మన లోపాన్ని, మన పాపాన్ని, మన శాపాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ప్రియులారా, ఇక్కడ మనం ఒక సంగతి జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా విశ్వాసులు అయినటువంటి వారు కొందరు కాకుల వలె ఉంటూ ఉన్నారంట. పరిశుద్ధమైనటువంటి ఆరాధన జరుగుతూ ఉన్నదంట ఆ ప్రాంతంలో లేక ఆ పట్టణంలో. మహిమకరముగా అందరూ పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారంట. ప్రియులారా, దేవుణ్ణి స్తుతిస్తూ చక్కని పాటలు పాడి దేవుణ్ణి అందరూ కీర్తించి కనపరిచారంట. తర్వాత చక్కటి వర్తమానం కూడా దైవజనుడు అక్కడ అందించాడంట. దేవుని యొక్క వర్తమానాన్ని విన్న తర్వాత, వర్తమానం అయిపోయిన తర్వాత దైవజనుడు అందరూ లేచి నిలబడి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి మన మన కానుకలు సమర్పించుకుందాం అని చెప్పాడంట. అందరూ లేచి నిలబడి దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ వారి దగ్గర ఉన్నటువంటి అర్పణ హృదయపూర్వకంగా దేవుని మందిరానికి పాటలు పాడుకుంటూ వచ్చి కానుక డబ్బు దగ్గరకు వచ్చి వారి కానుకలు సమర్పిస్తూ ఉన్నారంట. బ్రదర్స్ అందరూ ఆ రూట్లో వచ్చి వారు కానుకలు సమర్పిస్తున్నారు. సిస్టర్స్ అంతా కూడా వచ్చి ఆ రూట్లో వచ్చి కానుకలు సమర్పిస్తూ ఉన్నారంట. ఇలాగ జరుగుతూ ఉండగా ఒకానొక సహోదరుడు అందరూ కానుకలు సమర్పించి వస్తూ ఉంటే ఒక బ్రదర్ మాత్రం అలాగే నిలబడుకొని ఉన్నాడంట. కళ్ళు మూసుకున్నా అంట, అలాగే నిలబడుకొని ఉన్నా అంట. అందరూ అంటున్నారంట చేయి తట్టి, బ్రదర్ అందరూ కానుకలు వేసి వస్తూ ఉన్నారు, మీరు కూడా వెళ్ళండి అని చెప్పారంట. అప్పుడు ఈ బ్రదర్ అంటున్నాట, కళ్ళు మూసుకొని వెళ్ళండి వెళ్ళండి అని సైగ చేస్తున్నాడు. మరి కొంతమంది అడుగుతూ ఉంటే ఆగండి ఆగండి అని అంటూ ఉన్నాడు. అందరూ కానుకలు సమర్పించి సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ వారి దగ్గర ఉన్నటువంటి అర్పణ సమర్పించి తిరిగి వస్తున్నారంట. ఈయన మాత్రం అలాగే నిలబడుకొని ఉన్నాడు. అప్పుడు మనసులో అనుకున్నాయంట, అందరూ కానుకలు సమర్పించి ఘనంగా వస్తూ ఉన్నారు. అందరూ వారు వంద రూపాయలు దేవునికి సమర్పించారో, లేక పది రూపాయలే సమర్పించారో, ఒక వన్ రూపాయి సమర్పించారో, లేకుంటే ఒక పావులానే సమర్పించారో, ఎంత సమర్పించారో తెలియదు. ఇంతకు ఘనంగా కానుక పెట్టె దగ్గరికి వెళ్ళి కానుకలు సమర్పించి వచ్చారు కదయ్యా, నన్నెందుకయ్యా ఇంత అవమానపరిచావు, ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేకుండా చేసావు కదయ్యా, ఇంత అవమానమయ్యా నన్ను చేసేది, ఈ వారం అంతా ఉంటే వన్ రూపాయి అన్నా నాకు ఇయ్యాలి కదయ్యా నువ్వు అని మనసులో దేవుణ్ణి మీద బాధపడుకుంటూ దేవుణ్ణి అడుక్కుంటూ ఉన్నా అంట, ప్రభువా ఒక్క రూపాయి కూడా ఇవ్వాలనిపించలేదా, ఓ టెన్ రూపీస్ అన్నా నాకు ఇవ్వాలని నీకు అనిపించలేదా, ఇంత అవమానమా నాకు నలుగురిలో చేసేది, చూడు అందరు ఘనంగా కానుక డబ్బాకు వెళ్ళి దగ్గరకు వెళ్ళి కానుకలు సమర్పించి వస్తూ ఉన్నారు, నేనైతే ఇలాగే నిలబడుకొని ఉన్నాను అని ఫీల్ అయిపోతూ ఉన్నా అంట ప్రియులారా. ఆ టైంలో ఆయన కళ్ళు మూసుకొని అలాగ పలుకుతూ ఉంటే నిజంగా ఇప్పటి కాలంలో చాలామంది ఎలాగున్నారంటే దేవుని మందిరంలో కూడా నటన, కానుక లేకపోతే ఏదైనా ఒక పేపరు ఏదైనా మడిచి కానుక డబ్బు దగ్గరకు వచ్చి కానుక డబ్బాలో ఆ పేపర్ వేసి కూడా వెళ్ళిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారు ప్రియులారా. అయితే ఈయన మాత్రం అలా కదలట్లేదంట. ప్రభువా నాకు కానుక లేకుండా చేసావు కదయ్యా అని పదే పదే దేవుణ్ణి అనుకుంటూ దేవుని మీద బాధపడుతూ దుఃఖపడుతూ అలాగే నిలబడుకున్నాడు. నా దగ్గర లేదు కాబట్టి నేను కానుక డబ్బా దగ్గరకు వెళ్ళను అన్నట్టుగా ఉన్నా అంట ప్రియులారా. దేవుడు అంటూ ఉన్నా అంట, నాకంటే నువ్వు అవమానం పొందావా? నేను సిలువలో పొందినటువంటి అవమానం కంటే నువ్వు గొప్ప అవమానం పొందుతూ ఉన్నావా? నాకు నీ డబ్బు కాదు కావాల్సింది, నీ వెండి కాదు నాకు కావాల్సింది, నీ అర్పణ కాదు నాకు కావాల్సింది, నువ్వు కావాలి నాకు అన్నాడంట దేవుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఆ సహోదరుడు, అయ్యో దేవా నిజమే కదా నాయనా, నిజంగా నేను ఇదింత దానికి నాకు కానుక లేకుండా చేసావని నీ మీద బాధపడుతున్నాను, నిజంగా సెలువు మీద నువ్వు పొందినటువంటి అవమానం కంటే నేను గొప్ప అవమానం పొందట్లేదయ్యా అని కళ్ళు మూసుకొని దేవుణ్ణి మహింపరుస్తున్నా అంట. నిజమేనయ్యా, సిలువలో నువ్వు చాలా చాలా అవమానం పొందావయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు అని చెప్పుకుంటూ ఉన్నా అంట ప్రియులారా. ఇలాగ ఆయన పలుకుతూ ఉంటే అప్పుడు దేవుడు సిలువను గుర్చిన మాట మాట్లాడేసరికి ఈయన అంటూ ఉన్నా అంట, ప్రభువా నన్ను నేను, నా కాళ్ళు, నా చేతులు, నా కళ్ళు, నా ముక్కు, నా నోరు, నా తల, నా సర్వ అవయవాలన్నీ కూడా నీకే సమర్పిస్తున్నానయ్యా. నేనేమి నేనేమి ఇవ్వగలనయ్యా నీకు?
నిజంగా నేనే నీకు కావాలనయ్యా అని కానుక లేని టైంలో దేవుడు ఒక్క రూపాయి కూడా ఆయన దగ్గర లేకుండా చేసి అక్కడే కూర్చోబెట్టి ఒక చక్కని పాట ఆయనతో రాయించాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయనలో ఉండి కాళ్ళు చేతులు నీకే సమర్పణ, సర్వ అవయవాలన్నీ కూడా నీకే సమర్పణ అనేటువంటి చక్కని పాట ఆ భక్తుడు రాశాడంట ప్రియులారా. నిజమే ప్రియులారా, భక్తులు వారి భక్తితో, వారి ప్రార్థనతో, వారి విశ్వాసంతో, వారి తగ్గింపుతో, వారి విధేయతతో ఇలాంటి బలమైన ఘనమైనటువంటి పాటలు రాసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగ భక్తుల జీవితాలు విశ్వాసపూరితముగా ఉన్నాయి. భక్తుల యొక్క భక్తి చాలా అద్భుతంగా ఉన్నది.
ఇలాంటి
కానుకలు దేవునికి మనం సమర్పించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ కుమారుడు కానుక లేదని దుఃఖపడతా ఉంటే దేవుడు ఒక పైసా కూడా ఆయన దగ్గర లేకుండా చేసి పాట రాయించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి కానుక సమర్పించడమే కాదు ప్రియులారా, దేవుణ్ణి స్తుతించాలి, నోరు తెరచి దేవుణ్ణి ఒప్పుకోవాలి, దేవునికి గాన ప్రతిగానం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఇంత సిలువ మీద ఇంత త్యాగం చేసిన నేను నా కోసం పాడలేవా, స్తుతించలేవా, నా కోసం సమర్పణ చేయలేవా, నా కోసం నీతిగా నిజాయితీగా జీవించలేవా అని దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు ప్రియులు. ఆ భక్తున్నే కాదు ప్రియులారా, మనల్ని కూడా దేవుడు ఇదే మాట క్వశ్చన్ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని ఎదుట ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ భక్తుల వలె మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ భక్తుని వలె మన జీవితాలు యవన బిడ్డలైనటువంటి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు.
అలాగ మనం.
ఇట్టి భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును కలిగి ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, మీ నామాన్ని స్తుతిస్తున్నాను తండ్రి. శుభదినాన యవనస్తుల కొరకు తండ్రి ప్రతి వారం ఒక భక్తుని యొక్క జీవితాన్ని మీరు జ్ఞాపకం చేస్తున్నారు. మీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకై స్తోత్రములు చెల్లిస్తూ, నిజముగా భక్తి కలిగిన వారు, భక్తులు ఎలాగున వారి జీవితాన్ని మీకు సమర్పించి నా తండ్రి యథార్థముగా ఆత్మతో సత్యంతో మీరు ఆరాధిస్తూ జీవించారు. మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరూ కూడా అట్టి జీవితాన్ని కలిగి ఉండునట్లుగా మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.